హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. ఏళ్ల తరబడి తమ నిత్య జీవితంలో భాగమైన ఒక నిర్మాణం కళ్ళెదుటే కూలిపోవడం స్థానిక ప్రజలకు తీవ్ర భావోద్వేగాన్ని కూడా కలిగిస్తోంది. హైదరాబాద్ నగరంలో దాదాపు 40 శతాబ్దాలుగా, అంటే 40 ఏళ్ల పాటు రెండు ప్రాంతాల మధ్య వారధిగా ఉన్న పాత ముస్రాంబాగ్ వంతెన విషయంలో ఇదే జరిగింది. మరి అది కేవలం వంతెన మాత్రమే కాదు, అనేక జ్ఞాపకాలకు, అనేక ప్రయాణాలకు కూడా సాక్షిగా నిలిచిన చరిత్ర. ఇక ఆ పాత వంతెన కనిపించదనే ఆలోచన స్థానికులనైతే కలవరపరిచింది. అంతేకాకుండా కొంతమంది బ్రిడ్జి కూల్చివేత పనులను కూడా ఆపాలని, కొత్త బ్రిడ్జి నిర్మాణం పూర్తయిన తర్వాతే కూల్చివేయాలంటూ ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నారు. ముస్రాంబాగ్ వంతెన ప్రస్థానం అయితే ముగింపే. మరి ఇక హైదరాబాద్ మహానగరానికి ఎన్నో సంవత్సరాలుగా సేవలు అందించిన పాత ముస్రాంబాగ్ వంతెనను ప్రమాదకరంగా మారిన నేపథ్యంలో కూల్చివేసేందుకు అధికారులు అయితే నిర్ణయించారు. అంబర్పేట్, దిల్సుఖ్నగర్ ప్రాంతాలను కలుపుతూ మూసీ నది పైన నిర్మించిన ఈ వంతెన కూల్చివేత పనులైతే బుధవారం ఉదయం ప్రారంభమయ్యాయి. గతం నగరంలో కూడా భారీ వర్షాలు కురిసిన ప్రతిసారి మూసీ నది ఉప్పొంగి ఈ పాత వంతెన మునిగిపోయేది. ప్రయాణాలకు కూడా తీవ్ర అంతరాయం కూడా ఏర్పడేది. ఇటీవల వచ్చిన భారీ వరదల కారణంగా వంతెన కోతకు కూడా గురైంది. సుమారుగా 40 ఏళ్లు నగర ప్రజలకు సేవలు అందించిన ఈ వంతెన నిరంతర వరదల వల్ల తీవ్ర దెబ్బతిన్నట్టుగా కూడా నిపుణులు అయితే పరిశీలించిన తర్వాత ప్రభుత్వానికి నివేదించారు. వాహనాల రాకపోకలకు వంతెన సురక్షితం కాదని జిహెచ్ఎంసీ ఇంజనీర్ అధికారులు కూడా తేల్చడంతో కూల్చివేత అనివార్యమైంది. ఇక కొత్త వంతెన నిర్మాణం గురించి తెలుసుకుందాం. పాత వంతెన కూల్చివేతతో ఆ స్థానంలో నిర్మిస్తున్న కొత్త హై లెవెల్ వంతెన పనులను వేగవంతం చేయాలని కూడా అధికారులు లక్ష్యంగా అయితే పెట్టుకున్నట్టు తెలుస్తోంది. వచ్చే ఏడాది మార్చి లేదా జూన్ నాటికి కొత్త వంతెన నిర్మాణం పూర్తి చేయాలని కూడా అధికారులకైతే కమిషనర్ ఆర్వి కర్జన్ అయితే ఆదేశాలు కూడా జారీ చేశారు. ఇక కొత్త వంతెన వరదలు వచ్చినప్పటికీ కూడా వాహనదారులకు ఇబ్బందులు లేకుండా ఉపయోగపడుతుంది. ఈ నిర్మాణ పనులు పూర్తయ్యే వరకు వాహనాల రాకపోకలను కూడా పూర్తిగా నిలిపివేసి అంబర్పేట నుంచి దిల్సుఖ్నగర్ వైపు వెళ్లే వాహనదారులు ప్రత్యామ్నాయంగా కూడా గోల్నాక వంతెన పై నుంచి ప్రయాణించాలని అధికారులు అయితే సూచించారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.